హాయ్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మన ఛానల్లో మీకు ఉపయోగపడేటటువంటి ప్రతి వీడియోని కూడా చేసి పెట్టడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనం చేసేటటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయండి. మీరు ఈ విధంగా సెలెక్ట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. తద్వారా మన వీడియోస్ని మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మనందరి ఇళ్ళలో వంట గ్యాస్ అనేది ఉన్నాయి, మనందరికీ తెలుసు. కొన్ని కంపెనీస్ అనేది ఉండడం జరుగుతుంది. కొన్ని ఇళ్ళలో HP gas, అదేవిధంగా ఇండియన్ గ్యాస్, ఈ విధమైన గ్యాస్ కంపెనీస్ అనేది గ్యాస్ మొద్దులు మనం వాడుతూ ఉన్నాము. అయితే ఇప్పుడు కొత్త రకం గ్యాస్ సిలిండర్ అనేది రావడం జరుగుతుంది. దీని యొక్క పూర్తి వివరాలు, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీని యొక్క ధర ఎంత, దీన్ని యూజ్ చేయడం వల్ల మనకు ఏమేం లాభాలు ఉన్నాయి అని చెప్పేసి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు అర్థమవడం జరుగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి గ్యాస్ సిలిండర్స్ పేరు కాంపోజిట్ గ్యాస్ సిలిండర్. వీటి యొక్క బరువు చాలా తేలిక. మీరు పిక్లో చూసిన విధంగా ఒక చిన్న పిల్లాడు కూడా ఈ గ్యాస్ సిలిండర్ని లేపగలిగాడు కదా, ఆ విధంగా చాలా తేలికగా ఉంటాయి ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్తో పోల్చుకున్నట్లయితే. ఇందులో గ్యాస్ లీకేజీ సమస్య అనేది అసలే ఉండదు. మనం వాడేటటువంటి వంట గ్యాస్ మొద్దుల దగ్గర ఆ రెగ్యులేటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నుండి కొన్ని కొన్నిసార్లు గ్యాస్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. వాటితో నానా తంటాలు పడుతూ ఉంటాం. ఈ గ్యాస్లో అలాంటి లీకేజ్ సమస్య అనేది అసలే ఉండదు. అదేవిధంగా దీంట్లో గ్యాస్ ఎంత ఉంది అనేది మనకు కనిపిస్తుంది. ఈ గ్యాస్ పైన ఉన్నటువంటి వైట్ లైన్స్ ఉన్నాయి చూడండి, వైట్ వైట్లో కనిపిస్తున్నాయి కదా మీకు. దాని ఆధారంగా గ్యాస్ ఎంత ఉంది, ఎంత అయిపోయింది అని చెప్పేసి మనం తెలుసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం మన ఇంట్లో ఉన్నటువంటి వాటిల్లో ఎంత గ్యాస్ ఉంది అని తెలుసుకోవడానికైతే మన దగ్గర ఎలాంటి ఆప్షన్ లేదు. అది గ్యాస్ ఆ మంట ఆగిపోతేనే గ్యాస్ అయిపోయింది అనే నిర్ధారణకు రావాల్సి ఉంటుంది. ఇందులోనైతే మనం తెలుసుకునే ఆప్షన్ ఉంది. ఈ సిలిండర్స్ బ్లాస్ట్ అనేది కానే కావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది తయారు చేసిన కంపెనీ వాళ్ళు. అలాగే దీనికి గౌట్ అప్రూవల్ కూడా అయిపోయింది. ఇవి బ్లాస్ట్ కావు కాబట్టి చాలా రకాలుగా మంచి శుభవార్త ఇది. ఎందుకంటే చాలా చోట్ల సిలిండర్స్ బ్లాస్ట్ అయ్యి చాలామంది ప్రమాదాలకి గురవడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప శుభవార్త. దీని యొక్క ఖరీదు మనం చూసుకున్నట్టయితే 3000 రూపాయలు దీని రేటు ఉంటుంది.
మన ఇంట్లో ప్రస్తుతం ఉన్నటువంటి సిలిండర్ ధర 2500 ఉంటుంది. ఒక రేటు విషయంలో మాత్రం దీనికి 500 రూపాయలు ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఈ విధమైన యూజెస్ అనేది ఈ సిలిండర్ ద్వారా ఉంది. ఈ సిలిండర్స్ ప్రతి కంపెనీ HP, Indian, ఇంకే ఇతర గ్యాస్ కంపెనీలైనా కూడా ఈ సిలిండర్స్నే త్వరలో తీసుకురావడం జరుగుతుంది. మనం కూడా ప్రతి ఒక్కరం ఈ సిలిండర్స్ని వాడుకోవడం చాలా ఉత్తమం అని చెప్పేసి నా ఆలోచన. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ ప్రతి కామెంట్కి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, ఇక ముందు కూడా అలాగే ఆదరిస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.